పడుకుని చేసే ఆసనాలు చూడబోతున్నాం. ఇక శలభాసన్. ఇప్పుడు వ్యాయామాలు చేసినందువల్ల కొవ్వు కరిగి బాగా తగ్గుతుంది కదా, ఆ తగ్గిన భాగాల్లో చర్మం టైట్గా బిగిసి మంచి షేపులో ఉండాలి, లూజ్ అయి వేలాడకుండా. మజిల్ని స్కిన్ని టైట్ చేయడానికి ఉపయోగపడే శలభాసన్. మిడత వలె కాలు పైకి లేపుతాం, అట్లా బోర్లా పడుకుని రెండు చేతుల్ని తొడల కింద పెట్టేసుకుని ఒక కాలే లేపితే బెనిఫిట్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఈ శలభాసనంలో ఎక్కువ హైట్ లెగుస్తుంది, ఎక్కువసేపు మీరు అలా ఉండగలుగుతారు. అర్ధ శలభాసన్ అంటారు దీన్ని. అలా ఒక అర నిమిషం నిమిషం కంటిన్యూస్గా మీరు కదపకుండా ఉండాలి. ఉండలేనప్పుడు తీసేసి ఇక రెండవ కాలు పైకి లేపి అర్ధ శలభాసన్. రెండు కాళ్ళు లేపటం అంటే కష్టం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ హైట్ లేవదు. ఇలా అయితే మీకు రిజల్ట్ బాగా వస్తుంది. అలా శలభాసనం చేయటం ద్వారా పిక్కలు, తొడ భాగము, పిరుదుల భాగములో లూజ్ అయిందంతా కూడా టైట్ అయ్యి మంచి షేప్ వచ్చేస్తాయి అన్నమాట అవి.